కావ్య ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. అక్కడే ఉన్న అపర్ణతో అయితే అత్తయ్య నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని చెప్తూ ఉంటుంది. ఈ టైంలో ఆఫీస్ ఏంట్రా అని అపర్ణదేవి అడుగుతూ ఉంటే ఇక రుద్రాని మీద నుండి వస్తూ వీళ్ళ మాటలైతే వింటూ ఉంటుంది. అత్తయ్య నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళకపోతే అవ్వదు, చాలా ఇబ్బంది అవుతుంది అనేసి చెప్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సుభాష్ వాళ్ళైతే నువ్వేమీ కంగారు పడవలసిన అవసరం లేదమ్మా, రా మెటీరియల్ ఆల్రెడీ వెళ్ళిపోయింది, నాకు మేనేజర్ అంతా ఫోన్ చేశాడు, నేను అంతా మేనేజ్ చేశాను, ఇక వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది, నువ్వు కంగారు పడి ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళవలసిన అవసరం ఏం లేదు, అక్కడంతా మేనేజ్ చేశానులే, నువ్వు టెన్షన్ పడకు అని సుభాష్ చెప్తూ ఉంటాడు. దాంతో ఇంకా కావ్యకి ఇంకేం మాట్లాడాలో అర్థం కాక అలాగే మౌనంగా ఉండిపోతుంది. ఇక వే రుద్రాని అయితే వెంటనే యామినికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక కావ్య ఏదో ఒక సమయంలో రాజుకైతే కావ్య పెళ్లి బట్టల్లో ఉన్న ఫోటో అయితే చూపిస్తాను, తన మెడలో తాళి కూడా ఉంటుంది కాబట్టి ఇక ఆ తాళి కట్టిన వాడు ఎవడో రాజుకి తెలియనివ్వను, ఇక అలా తెలియకపోతే తను ఎవరు పెళ్లి చేసుకున్నాడో ఏంటో అని రాజుకి ఇక మనము చెప్పము, ఆ ఇంట్లో వాళ్ళు ఎలాగో రాజు గురించి చెప్పరు కాబట్టి ఇక కావ్యకి దూరంగా ఉంటాడు, తర్వాత మన ప్లాన్ కూడా వర్కౌట్ అవుతుంది, నువ్వు కంగారు పడకు, మంచి టైం చూసుకుని నేను ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తానని యామినితో రుద్రాన్ని మాట్లాడి పెట్టేస్తూ ఉంటుంది. ఇక రా రాజు కావ్య పెళ్లి ఫోటో అయితే తీసి ఇది ఎలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే మాత్రం కావ్యని తనతో మాట్లాడడానికి హ్యాపీగా వస్తూ ఉంటాడు. వాళ్ళ ఇంటికి ఏం జరుగుతుందని టెన్షన్ పడుతూ ఉంటుంది కావ్య. ఇది రోజు ప్రోమో. Like the video.